Hi guys, welcome to my new vlog. సడన్గా కొమురవెల్లి అయితే plan వేసుకున్నాం. కార్ ఎక్కేసి అయితే కొమురవెల్లి స్టార్ట్ అయిపోయినాం. అక్కడ మధ్యలో టిఫిన్ సెంటర్ కనిపిస్తే అందరం కలిసి టిఫిన్ తిన్నాం. టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. శామీర్పేట లేక్ వచ్చేసింది. అక్కడ నుంచి డైరెక్ట్ కొమురవెల్లి వెళ్ళిపోయినాం. ఎక్కువ రష్ అయితే ఏం లేదు, పబ్లిక్ ఏం లేరు, ఎందుకంటే సండే కాదుగా మేము పోయింది. టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. అక్కడ వీళ్ళు బొట్టు పెట్టడానికి ఎంత ట్రై చేస్తున్నా మా వాళ్ళు పెట్టుకుంటలేరు. కావాలని ఎవరికి ఎవరు తెలియని ట్యాగ్ చేస్తున్నారు మా వాళ్ళందరూ. ఇక బొట్టు పెట్టుకొని అయితే గుడి లోపలికి వెళ్ళిపోయినాం. దర్శనం కంప్లీట్ చేసుకొని లోపల నుంచి ఒక దండ తీసుకున్నాం. ఆ దండ మా కార్కి వేసి డైరెక్ట్ కొండపోచమ్మకి వెళ్ళిపోయినాం. మార్నింగ్ వెళ్ళేసి వచ్చినాం కాబట్టి అక్కడ పులిహోర ఇంకా లడ్డు కొనుక్కొని తిన్నాం. తిని డైరెక్ట్ ఒక చెట్టు దగ్గర ఆపి కార్పెట్లు అవన్నీ వేసుకొని కూర్చున్నాం. ఆ లడ్లు సరిపోలేదని మళ్ళీ ఈమె దగ్గర పల్లీలు అయితే తీసుకున్నాం. కట్టెలు తీసుకురమ్మని పంపిస్తే గుర్రం సవారీ చేస్తుండు, చెట్లు ఎక్కుతుండు. అంతలోపటినే ఇద్దరు పోయి అయితే చికెన్ కడుక్కొని వచ్చేసారు. తర్వాత మేమైతే కళ్ళు తీసుకురావడానికి వెళ్ళినాం. ఇక కళ్ళు అయితే తీసుకున్నాం, తినడానికి కూర్చున్నాం. బ్యాండ్ ఆడ, డ్యాన్స్ ఈడ. అన్న బర్త్డే ఉంది కాబట్టి ఆ కేక్ అయితే కట్ చేయించినాం. తిని అయితే అందరు రెస్ట్ తీసుకుంటున్నారు. అప్పుడే కోతులు వచ్చినాయి. ఇక టైం 6 అవుతుందని ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయినాం. మధ్యలో మల్లారెడ్డి ఎయిర్ సిటీ కనిపించింది. అది చూసేసి అక్కడే ఉన్న పిస్తా హౌస్లో చాయ్ తాగడానికి అయితే వెళ్ళినాం. చాయ్ తాగేసి డైరెక్ట్ ఇంటికి అయితే వచ్చేసినాం. బాయ్.